Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. నిన్న ఇంద్రవెల్లిలో ముఖ్యమంత్రి revanth reddy గారు కీలక వ్యాఖ్యలు చేశారు.
అవును.
ఏదైతే వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో 6 గ్యారంటీ స్కీమ్ ఏదైతే వాళ్ళు తెలిపారో, ఏ పథకం పెట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చారో అందులో భాగంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే కొన్ని నాలుగు హామీల వరకు ఇచ్చేశారు, ఇంకా తతిమ 2 ఉన్నాయి అని తెలుపుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇవి మాత్రం కాకుండా ఆయన ఇంకా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఏంటి, ఏం జరిగిందో వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవడ్రా ప్రభుత్వాన్ని పడగొట్టేది, పండబెట్టి తొక్కుతాం. చూసుకోండి, ఎవడ్రా ప్రభుత్వాన్ని పడగొట్టేది, పండబెట్టి తొక్కుతాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి revanth reddy గారు ఆ మాట మాట్లాడారు. ఏమంటారు దీని మీద?
ఆ! ఇప్పుడు బీఆర్ఎస్ వోళ్ళు కాంగ్రెస్ వోళ్ళని తొక్కుతారు. కాంగ్రెస్ వోళ్ళు బీఆర్ఎస్‌ని తొక్కుతారు. కానీ మరి ఈళ్ళు తొక్కుకుంటూ, తొక్కుకుంటూ పోతే మరి ప్రజల్ని కాపాడేది ఎవరు? అసలు ప్రజల కోసం పనిచేసేది ఎవరు? ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉండి వీళ్ళు ఈ మాటలు మాట్లాడేది ఎక్కడిదనేది కూడా ప్రజలు కూడా ప్రతీది కూడా ఆలోచన చేస్తా ఉంటారు. ప్రతీది కూడా అబ్జర్వేషన్ కూడా చేస్తా ఉంటారు అనేది కూడా కొంత ఈ ముఖ్యమంత్రి స్థాయిలో మంచి మంచి పదవుల స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఏం మాట్లాడుతున్నారో ఆలోచన కూడా కొంత చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఎందుకంటే గత ప్రభుత్వంలో అరాచకం, దౌర్జన్యం, దుర్మార్గం, రజాకారం ఇలా అన్ని చూశారు జనాలు.
అన్నీ అన్నారు.
విస్తుపోయే కదండి మీకు అధికారం. ఇప్పుడు ప్రభుత్వం మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ఒక నినాదంతో మీరు ఎప్పుడైతే ఆ ఒక్క మాటతో అధికారంలోకి వచ్చారు కదా, వచ్చిన తర్వాత అంటే విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోండి, అది కాదన్న, కానీ హుందాగా హోదాగా కరెక్ట్ గా క్లారిటీగా సూటిగా సుత్తి లేకుండా చెప్తా కరెక్ట్ గా బాగుంటుంది. కానీ మెచ్చారు అని ఒక చిన్న మేము తెలుపుతున్నాం.
ఇలాంటి వ్యాఖ్యలు అయితే ప్రజలు మెచ్చరు.
అసలు ఏంటో చూద్దాం. కూలిపోవడానికి ఇదే కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు, ప్రజా ప్రభుత్వం. చాలా అద్భుతంగా చెప్పారు revanth reddy గారు. ఏంటి, కూలిపోవడానికి ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు, ప్రజా ప్రభుత్వం. ఇప్పుడు చూసుకున్నాం మనం, ఇక్కడ ప్రజా ప్రభుత్వం అన్నారు. నిజంగా ఈయన వచ్చిన తర్వాత గడియాలు సైతం గడియాలు బదలు కొడతా అని తెలిపారు.
రైట్.
నిజంగా ప్రగతి భవన్ని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టారు.
మార్చారు. అవును.
సామాన్యుడు సైతం ముఖ్యమంత్రిని వ్యక్తిని కలిసే ఒక వెసులుబాటు కల్పించారు revanth reddy గారు. చాలా బాగుంది. ఇక రెండోది ఏముంది, వీళ్ళు ఇచ్చిన ఒక మనకి ఫ్రీడమ్ కూడా ఇచ్చారు. వీళ్ళు గత ప్రభుత్వంలో ఇంత ఫ్రీడమ్ లేదు మనకి, కొంచెం ఫ్రీడమ్ కూడా వీళ్ళు ఇచ్చారు.
అవును.
చాలా అంటే చాలా బాగుంది. కానీ revanth reddy గారు ఏం తెలుపుతున్నారు, కూలిపోవడానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు, ప్రజాప్రభుత్వం. అంటే ఇప్పుడు దీనిపై మీరేమంటారు?
ఓకే. రైట్. ఇప్పుడు కూలిపోవడానికి ప్రజాప్రభుత్వం అనేదైతే వాస్తవం అయితే అనుకోవచ్చు గానీ, సరే ఇప్పుడు ప్రాజెక్ట్ గురించి అయితే పక్కకు పెడితే ఆ ప్రాజెక్ట్‌లో ఏం జరుగుతా ఉన్నాయి? ఆ మేడిగడ్డ అనేది కొంత కుంగిపోయింది. దాని గురించి దర్యాప్తులు కూడా ప్రతి దాన్ని కూడా తీసుకువచ్చి ఈ రాష్ట్ర ప్రయోజనాలు గాని, లేకపోతే రాష్ట్ర ప్రజలకు చేసే ప్రతి దాన్ని కూడా తీసుకొచ్చి కాళేశ్వరానికి బూయడం అనేదైతే కరెక్ట్ అయితే విషయం అయితే కాదు. రైట్.
ఇప్పుడు చూడండి, ఇంద్రవెల్లి సభలో cm revanth reddy ఫైర్. అంటే ఆయన తెలంగాణ నిజంగా మంచిగా ఉన్న తెలంగాణని అప్పుల పాల తెలంగాణ చేశారు. సుమారు 8 లక్షల కోట్ల వరకు అప్పు చేసి వెళ్ళిపోయారు.
అవును.
అంటే ఒక బంగారు బౌల్లో ఉన్న తెలంగాణని చిప్పగూడు తీసుకొచ్చారు గత ప్రభుత్వంలో ఉన్న పాలకులు. ఇప్పుడు దీన్ని సెటరైట్ చేయాలి, కొంచెం టైం పడుతుంది. విమర్శలు కాకుండా కొంచెం ఈయన హద్దులు దాటడేమో అని నాకు అనిపిస్తుంది revanth reddy గారు. ఇది చూడండి, ఇక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు చూడండి. ఇంకా కేసీఆర్ సీఎం అవుతాడని చెప్తే మూతి పళ్ళు రాలుతాయి అంట. కేసీఆర్ మరీ సీఎం అవుతాడని ఇంకోసారి చెప్తే మూతి పళ్ళు రాలుతాయని తెలిపారు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే ఒక వ్యక్తి ఇలా మాట్లాడచ్చు అంటారా?
లేదు. ఈ జన్మలో మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కూడా కాలేడు. కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తామని నమ్మించి లక్షల కోట్లు మింగిండు. త్వరలోనే 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అమలు.
ఇప్పుడు చూడండి, 500కి సిలిండర్ అన్నారు. ఎప్పుడు ఇస్తారు? ఎక్కడ ఇస్తారు? ఎవరికి ఇస్తారు?
త్వరలో.
త్వరలో.
ఎప్పుడు?
ఎప్పుడు? త్వరలో అంటే ఎప్పుడు? రేపా, ఎల్లుండా, లేకపోతే 2 సంవత్సరాల తర్వాత, లేకపోతే రేపు పొద్దున పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత? క్లారిటీ అనేది ఉండేది కదా, ఉండాలి కదా. మీరైతే సుమారు వీళ్ళు 100 రోజులు టైం ఇవ్వండి అని చెప్పారు.
ఓకే.
ఇలా ప్రభుత్వం ఏర్పడి సుమారు దగ్గర దగ్గరగా అవుతుంది, ఇంకొక నెల అవుతా 100 డేస్ అవుతుంది.
అవును. అవును.
ఇప్పటికీ మీరైతే కొన్ని మేనిఫెస్టోలో ఇచ్చింది 2-3 అయితే అమలు చేశారు.
దాదాపుగా ఒక 50-60 రోజులైతే ముగిసింది.
కానీ ఇది ఎప్పుడు చేస్తారు? ఒక క్లారిటీ ఇవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు 200 యూనిట్ల వరకు ఫ్రీ అంటున్నారు, అందరికి ఇస్తారా?
ఇప్పుడు గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే లక్షల కోట్లు అవినీతి పాలు చేసిందనే మాట అయితే వాస్తవం.
వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి?
ఇకపోతే ఆ కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తానని చెప్పి మోసం చేసిండ్రు.
యథార్థం సత్యం కూడా.
తర్వాత ఇక చేయాల్సిన అవినీతి అంతా చేసిండ్రు కాబట్టి ప్రజలు మీకు కూడా ఓట్లేసి మిమ్మల్ని కూడా ఎన్నుకున్న మాట అయితే వాస్తవం. ఉన్న 6 గ్యారంటీలు అయితే ఏదైతే ఉందో 6 గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకెళ్లి బలంగా మీ గొంతును వినిపించి అయితే గెలిచిన మాట కూడా, అధికారంలోకి వచ్చిన మాట అయితే వాస్తవం. సో
ఇంకోటి కూడా చూడండి, ఈ జన్మలో మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కూడా కాలేడు.
మంత్రి కూడా కాలేదు.
ఇదైతే యథార్థం, వాస్తవం, సత్యం. ఎందుకంటే మొన్న చూసుకున్న ఎమ్మెల్యేగా ఆయన మొన్న 1వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ గారు.
అవును.
కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తానని నమ్మించి లక్షల కోట్లు మింగండి, ఇది కూడా యథార్థం. నిజంగా కోటి ఎకరాలు పారింది కాళేశ్వరం ద్వారా. కాళేశ్వరం పాటలు పాడారు, ఇవి పెట్టారు. కాళేశ్వరం మొదటి ప్రాజెక్ట్ ఎవరికైనా దక్కిందంటే అది సూర్యాపేట జిల్లా వాసులు. కానీ హరీష్ రావు గత ప్రతి సభలో కూడా చెప్పేవాడు. కానీ వీళ్ళు ఎలా అంటే అందని ద్రాక్షకి పుల్ల అన్నట్టు, నెక్క అదే ఒంటి మూతికి నెక్క ఆశపడినట్టు అలా చేసి వదిలేశారు.
అవును.
అసలు అయ్యింది లేదు, సచ్చింది లేదు, అసలు ఆ ప్రాజెక్ట్ కుంగిపోయింది.
అవును.
ఒకటి చెప్తాను, ఇప్పుడు మనం ఆలోచించుకుందాం. చార్మినార్ కట్టి అన్నా లేదు సుమారు దాదాపు ఇంకొక 3-4 సంవత్సరాలు అయితే 500 ఏళ్ళు అవుతుంది.
ఓ దాదాపుగా అవును.
అసలు చెక్కు చేసిందా చార్మినార్ ఏమైనా?
లేదు.
ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయి?
ఇదే ఇక కాంట్రాక్టర్లు కక్కుర్తికి, కమిషన్లకి కక్కుర్తిపడి.
కాళేశ్వరం కట్టి ఎన్నాళ్ళు అయింది? ఇంకా గట్టిగా 6 ఏళ్ళు కూడా అవ్వట్లేదు.
అవును.
ఈ కుంగిపోవడం ఏంటి? మేడిగడ్డ బాజు కుంగి ఏంటి? అసలు ఏంటి ప్రజాధనాన్ని సుమారు కేసీఆర్ కాళేశ్వరం పేరు మీద 1,00,000 కోట్లు కొట్టేశారంట.
వాస్తవం.
దీనిలో కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు చేస్తా అంటున్నారు. కానీ ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పండి, త్వరలో 500కి సిలిండర్ అన్నారు, ఎప్పుడు ఇస్తారు?
ఎప్పుడు ఇస్తారనేది కూడా యాక్చువల్గా నేను ఏంటి అని అంటే ఇప్పుడు ఈ మీరు ఒక డేట్ పెట్టేసేసి అయితే ఈ ఫిబ్రవరి నెల ఫస్ట్ వీక్ నుంచి అమలు చేస్తారనేది అయితే ప్రజలు బాగా బలంగా నమ్మారు.
ఇకపోతే అంతకు ముందు మీరు ప్రకటించినటువంటి 2 గ్యారంటీలు కూడా ఏదైతే ఉన్నాయో ఆ మహిళలకు ఉచిత ఫ్రీ బస్ అనేది పెట్టారు. ఫస్ట్ అయితే లగ్జరీ బస్ కానీ డీలక్స్ బస్ కానీ దాంట్లో పొందుపరుస్తామని చెప్పేసి ఏసీ బస్సులు కూడా ఫ్రీ అని నమ్మించి ఓట్లు వేయించుకున్న తర్వాత
ఏసీ బస్సులు కూడా ఫ్రీ అనుకుని వాళ్ళు అలా నమ్మించారు. ఇప్పుడు ఏమంటున్నారు, సిటీ, ఆర్డినరీ, మెట్రో అంతే, ఇవి మినహా ఇంకెక్కడ లేదు.
జస్ట్ అని చెప్పేసి చెప్పారు.
అది కూడా కొన్ని కొన్ని బార్డర్స్ ఏరియా వరకే అని చెప్పారు. అసలు ఆధార్ కార్డు ఇక్కడ కాని వాళ్ళు కూడా అసలు కొంతమంది మహిళలకు టికెట్ తీసుకోవాలని చెప్పారంట. ఇలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా వాళ్ళు ముందు క్లియర్ గా చెప్పుకుంటే బాగుండేది.
సో ఇంత గట్టిగా మాట్లాడి ఇంత గట్టిగా వాదించే మరి revanth reddy గారు కూడా మరి ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ చూస్తే అంటే మరి ఏంటో ఎవర్రా ప్రభుత్వాన్ని పడగొట్టేది, పండవేడి తొక్కుతా అన్నారు, బాగానే ఉంది. కూలిపోవడానికి ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కాదన్నది వాస్తవం, బాగానే ఉంది.
వాస్తవం.
కొన్ని వేల కోట్లు అయితే దుర్వినియోగం చేసిన మాత్రం వాస్తవం ఉంది. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ప్రజలైతే ఖచ్చితంగా 100 రోజులైతే ఖచ్చితంగా వీళ్ళకి టైం అయితే ఇస్తారు.
టైం ఇస్తున్నాం మేము,
ప్రజలు కూడా స్పష్టంగా ఉన్నారు, ఓట్లేసి గెలిపించారు కూడా స్పష్టంగా ఉన్నారు.
స్పష్టంగా ఉన్నారు.
కానీ మీరే కొన్ని కొన్ని విషయాల్లో కంగారు పడిపోయి, వీళ్ళే కంగారు పడిపోయి ముందు ముందే వాగ్దానాలు చేసేసేసి మీరు వెళ్ళి డిసెంబర్ 9వ తారీఖు మీరు వెళ్ళి రుణం తెచ్చుకోండి, డిసెంబర్ 9వ తారీఖు వస్తే మేము వెంటనే వాటిని మాఫీ చేస్తామని చెప్పేసి అన్నారు. డిసెంబర్ 9 పోయింది, మరి జనవరి 9 కూడా పోయింది.
అంటే డిసెంబర్ 9 అన్నారు కానీ డిసెంబర్ 9 ఏ సంవత్సరం మనకు చెప్పలేదు, అది క్లారిటీగా తెలుసుకోవాలి కదా.
మరి అది కూడా కొంత ప్రజలకి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటది.
ఇంకోటి కూడా ఇందులో అబ్జర్వ్ చాలా అంటే చాలా అబ్జర్వ్ చేయండి.
ఇకపోతే
500కే సిలిండర్ 200 యూనిట్లు ఫ్రీ అంటున్నాడు.
ఫ్రీ
నేను అనుకోలేదు ఏదో పార్లమెంట్ ఎన్నికల వరకు ఇంత హడావిడి చేసి ఏమైనా పార్లమెంట్ ఎన్నికలు జరిపిన తర్వాత ఏమైనా మారుతాయేమో నేను అనుకుంటున్నాను. ఏమైనా అందులో నేను ఇది నా అభిప్రాయం.
అయ్యుండొచ్చు.
ఇది
ఇప్పుడు ఒక ఎందుకంటే బ్రదర్ ఇప్పుడు వెంటనే స్పష్ట మళ్ళీ త్వరలో అనే మాట వచ్చేసింది.
అంటే త్వరలో అంటే మీ ఎప్పుడంటే అయిన తర్వాత
త్వరలో అంటే మరి పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిన తర్వాతనా, లేకపోతే పార్లమెంట్ మళ్ళీ నెక్స్ట్ మరి ఎప్పుడు ఏంటి?
మనం గతంలో చూసుకున్నాం కేసీఆర్ ప్రభుత్వంలో త్వరలో అంటే 2 ఏళ్ళు, వెంటనే అంటే 6 నెలలు, వచ్చేస్తున్నా అంటే 2 నెలలు, ఇప్పుడే కాదంటే ఇంకా రాదు.
అవును, వాస్తవం, అది వాస్తవం. 2 నెలలు ఇంకా రాదు.
ఇలా ఉంటాయి. ఆ హావ్యూలో ఏమన్నా మీరు చెప్తున్నారా?
మరి మీరు చెప్పే మాటల్ని ఎట్లా అర్థం చేసుకోవాలనేది కూడా ఇది ఉంది.
అర్థం చేసుకోవాలి. ఇంకో రైతు బంధు
ఇకపోతే మళ్ళా రైతు బంధు కూడా, రైతు బంధు అయితే ఏదైతే ఉందో బ్రదర్, వాళ్ళు వచ్చే డిసెంబర్ 9లో మేము అధికారంకి వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలో భాగం అది కూడా ఏదన్నారంటే మేము వచ్చిన తర్వాత ఎకరాకి 15,000 అని చెప్పేసి అన్నారు.
అంతే.
కనీసం మరి అప్పుడు ఇచ్చిన కేసీఆర్ ఏదైతే రైతు బంధు ఇచ్చిండో ఆ రైతు బంధు కూడా ఇప్పటి వరకు, సో ఈ రోజు ఫిబ్రవరి 3వ తారీఖు వరకు కూడా ఆ కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఏదైతే 10,000 10,000 ఉందో ఆ 10,000 కూడా ఇప్పటి వరకు చాలా మందికి పడలేదు.
పడలేదంట.
మహా అయితే 3-4 ఎకరాలు పడ్డాయి తప్పితే ఆ 2 గ్యారంటీలు కూడా పూర్తిగా ఇంప్లిమెంటేషన్ అయితే, ఎందుకంటే బస్సులు అనేది కూడా లగ్జరీ డీలక్స్ తీసేసారు, రైతు బంధు కూడా స్లోగా పడతా ఉంది. మళ్ళీ 2 గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకొచ్చి మళ్ళీ 2 గ్యారంటీలు కూడా త్వరలో అనే మాట అయితే కొంత ప్రజలైతే ఆలోచన చేస్తారని చెప్పేసి కూడా కొంత ఉంది.
అంటే ఈ త్వరలో అన్న మాటకి మీరు స్పష్టత ఇస్తా బాగుంటుంది revanth reddy గారు. అంటే ఎప్పుడు చేస్తారంటే గత ప్రభుత్వంలో అందరు త్వరలో అంటే 2-3 ఏళ్ళు వేసుకున్నారు. అది అలా కాకుండా త్వరలో అంటే ఎలా అర్థం చేసుకోవాలి?
మరి ఈ త్వరలోనే ఎలా అర్థం చేసుకోవాలి?
ఇంకోటి చూడండి, 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తాం అని అంటున్నారు.
ఓకే,
బాగుంది, గుడ్. ప్రతి తండాకు రోడ్లు స్కూల్ ఏర్పాటు చేస్తాను హామీ. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ ఇంద్రవెల్లిలో సీఎం పర్యటన, నాగోబాలయంలో పూజలు, ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళి.
నివాలి
కానీ బాగుంది చేస్తున్నాడు. కానీ ఈయనేంటంటే ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఆలోచించి మాటలు మాట్లాడితే నిజంగా గుడ్ పొలిటీషియన్ అనిపించుకుంటారు.
వాస్తవం.
ఇప్పటికైతే అనిపించుకున్నాడు, నో ప్రాబ్లం.
అవును అవును.
బట్ నిప్పుతో స్నేహం చేసినందుకు ఇనుముకు దెబ్బ అన్నట్టు అలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే అనవసరం మీ క్యారెక్టర్ బ్యాడ్ అవుతున్నామో అని ఒక చిన్న సలహా సూచన మాత్రం అండి ఇది.
కొంత బూతులు మాట్లాడతారు కేసీఆర్ గారు.
మీరేమంటారు? కేసీఆర్ ఏకంగా అసలు అనుకున్న కేంద్ర మంత్రినే తిట్టారు కదా.
ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అదైతే అంతకు ముందున్న సీఎం కేసీఆర్ మీద అయితే ఎక్కువ ఉంది. సేమ్ మళ్ళీ మీరు కూడా అదే ధోరణిలో పోతే మాత్రానికి, ఎందుకంటే మీరు అధికారంలో రావడం ముందు మాట్లాడింది వేరు, అధికారం వచ్చి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడేది కూడా కొంత వేరుంటది.
అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి హోదాగా, హుందాగా, హాయిగా, క్లియర్గా, క్లారిటీగా మాట్లాడి జననాయకుడు అనిపించుకుంటారు కాబట్టి ఆ పేరు నిలబెట్టుకోవాలని మేము చెప్తున్నాం అంతే.
అవును, వాస్తవం అంతే.
ఇప్పుడు చూడండి, ప్రభుత్వం పడిపోతుందని ఎవరైనా కామెంట్లు చేస్తే పండబెట్టి తొక్కుతామని cm revanth reddy హెచ్చరించారు. ఎందుకు పడుతుందండి? పడదు
ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు ఇష్టం ఉండి ఓట్లేసిర్రు, గెలిచి అవతలోడు ఏదో మాట్లాడిండు అని చెప్పేసి 2 నెలలు పడగొడతాం, 6 నెలలు పడగొడతాం అని అంటే వస్తూ ఉంటాయి.
అంతే. ఏమండి revanth reddy గారు, ఏనుగు వెళ్తుంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఏనుగు వెళ్తుంటే కుక్కలు అరుస్తాయి. ప్రతి దానికి స్పందించిపోతే మన టైం వేస్ట్ అవుతుంది.
అవును, వాస్తవం అది, వాస్తవం.
3 నెలలకు 6 నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని, ప్రభుత్వం పడిపోతుందని కొందరు అంటున్నారని, నీ అయ్యా ఎవడ్రా పండబెట్టి పడగొడతారా, ప్రజలు చూసుకుంటారా, ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే ఊళ్ళల్లో యాప చెట్లకు కోదండేసి కొట్టుని లా ఏంటి లా,
కోదండం వేసి కొట్టు, లాగులలో తొండలు ఊరునని ఒక ప్రత్యేకమైన భాష.
అదో ప్రత్యేకమైన భాష.
మళ్ళీ అందులో వాళ్ళ వెలుగే కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసేసుకుంటారు.
ఇది ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం యథార్థం. కానీ నేను అదే అంటున్నాను, మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారు గ్యారంటీ, నిజంగానే ఒప్పుకుంటున్నాను. కొంచెం క్లియర్గా, ఇంకా కొంచెం క్లియర్గా స్పష్టతగా ఒక రోజు, ఒక టైం, ఒక డే ఇలా ఏదో ఒకటి ఉంటుంది కదా, అది చెప్పి వెళ్తుంటా కొంచెం ఇంకా ధైర్యంగా ఉంటారు
రైట్. వాడు అనుకుంటున్నాడు లక్షల కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని. నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలిస్తే కొట్టుకుపోయింది. ఈ ప్రభుత్వం గాలి కాదు కదా, నీ ఖాందాన్ మొత్తం వచ్చిన బోర్ల బొక్కల పండే పట్టి తొక్కుతాం. ఎవడన్నా ఈ ప్రభుత్వం పడుతుందనో కేసీఆర్ సీఎం అవుతున్నానో చెప్తే మూతి పండ్లు రాలగొడతాం.
అని బీఆర్ఎస్ నేతలకు ఆయన గట్టి వార్నింగ్ ఇచ్చారు revanth reddy. శుక్రవారం ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ ఇంద్రవెల్లిలో సీఎం పర్యటించారట. కొత్తగా అలా మాస్ ఉంది, నిటారమైన నాటైన భాష ఉపయోగించారు revanth reddy గారు.
వాస్తవంగా. సో అయితే ఇక్కడ మనకి చూస్తా ఉంటే స్పష్టంగా ఏం కనపడుతుందంటే, వీళ్ళు చేసే ప్రభుత్వం చేసే మంచిని పక్కకు పెట్టి, వీళ్ళిచ్చే హామీలను పక్కకు పెట్టి అయితే ప్రతి దానికి కాళేశ్వరం ప్రాజెక్టుని తీసుకొచ్చి రుద్దడం, వాళ్ళు చేసినటువంటి అప్పులు, ఎందుకంటే వీళ్ళకి ముందే తెలుసు ఇన్ని లక్షల కోట్ల అప్పు అయితే ప్రభుత్వం ఉంది అని చెప్పేసి వీళ్ళు ముందే మేము వస్తే చేస్తామని చెప్పేసి.
చేస్తాం,
రైట్. ఇప్పుడు revanth reddy గారు చెప్పడంలో క్లారిటీ ఇవ్వడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఏంటంటే ప్రతి దాన్ని కూడా జరిగిపోయిందని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితులకైతే రుద్దడం అనేది అయితే కరెక్ట్. మీరు కొంత టైం తీసుకోండి, కొంత టైం తీసుకోండి, ప్రజలు కూడా కొంత అర్థం చేసుకుంటారు.
టైం తీసుకోండి, అర్థం చేసుకో, ఇప్పటికి
ఎందుకంటే మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డ తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రజలు ఇప్పుడే కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం ఖచ్చితంగా అన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా కుదిరి పడితే అప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారు.
అర్థం చేసుకున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత కూడా కొంత అప్పులు అయితే జరిగిన మాట వాస్తవం అని చెప్పి ఇప్పుడు అర్థం చేసుకుంటారు. కానీ దయచేసి మీరు రైట్, అది
ఆవేశంతో మాత్రం వెళ్ళిపోకండి. ఇప్పుడు చూడండి, కేసీఆర్ కు గద్దర్ ఉసురు తగిలింది, 100కు 100% తగిలింది. నిజంగా పాపం గద్దర్ గారు, ఈయన అదే గద్దర్ అలియాస్ విఠలరావు గారు, ఆయన నిజంగా ఇప్పుడు కానీ ఆయన బతుకుంటే నాకు తెలిసి ఒక గర్వంతో ఉండేవాడు ఆయన.
అవును అవును
అసలు ఆయనకి చెప్పలేని ఆనందంతో ఉండేవాడు.
వాస్తవం.
పాపం ప్రగతి భవన్ దగ్గరికి వస్తా పోలీసులు పెట్టి ఆయన లాకింగ్ చేసి అలా చేశారు. తెలంగాణ ఉద్యమం సమయంలో గద్దర్ చేసిన పోరాటం అలు పెరగనది, చరిత్రలో నిలిచిపోయేది. నిజంగా గద్దర్ పాత్ర కూడా చాలా అంటే చాలా ఉంది తెలంగాణ దాంట్లో.
అవును.
ప్రగతి భవన్ పేరుతో కేసీఆర్ గడి నిర్మించుకున్నాడు. గద్దర్ను 3 గంటల ఎర్ర టెండలో నిలబెట్టాడు. చూడండి, గద్దర్ని 3 గంటల ఎర్ర ఎండలో నిలబెట్టాడంట. ఆ పాపం ఊరికే పోదు, గద్దరన్న ఉసురు తగిలింది కాబట్టి అసెంబ్లీ ఎన్నికల బీఆర్ఎస్ బొక్కబోలా విరిగినాయి.
కేసీఆర్ అక్రమంగా సంపాదించిన సొమ్ముతో నిత్యానంద స్వామిలాగా ఏ దీవినో కొనుక్కొని రాజుగానో లేదంటే ఫామ్ హౌస్ ను సీఎం గానో ప్రకటించుకోవాల్సిందే. అంతేగాని ఈ జన్మలో మళ్ళీ తెలంగాణకు ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కూడా కాలేడు. దళిత గిరిజన మైనారిటీలను మహిళలను నిలువు దోపిడీ చేసిన పాపాల భైరవుడు కేసీఆర్.
మళ్ళీ పదవి కావాలడానికి ఆయనకి సిగ్గు లేదా అని cm revanth reddy గారు ఒక తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, తెలిపారు. నిజంగా గద్దర్ని 3 గంటలు ఎర్రటి ఎండలో నించోబెట్టించాడంట అప్పుడు.
వాళ్ళకి జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీలకు మెయిన్ మిస్టేక్ ఏంటంటే,
నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పిన అభివృద్ధి ఇవి కాదు, వాళ్ళ అహంకారం, వాళ్ళ ధోరణి, వాళ్ళ పెత్తందారతనం, వాళ్ళ దొరతనం.
రైట్, అభివృద్ధి చేసిర్రు రాష్ట్రాన్ని అయితే సరే, అప్పు చేసిర్రా ఇంకోటి చేసిర్రా, అవును
కొంచెంలో కొంచెం అభివృద్ధి చేశారు. వీళ్ళు ఏంటంటే మాకు మేమే, మాకు మేమే, మేము మాత్రమే, మేమంటేనే తెలంగాణ, ఈ పిచ్చి ధోరణి పోయి
మేమే కనీసం వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఎంపీలను కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైనా బీఆర్ఎస్ పెద్ద నేతలు
అంతెందుకు మనం గతంలో ప్రగతి భవన్ మీ దగ్గరికి వెళ్ళినప్పుడు, మేము మీడియా పరంగా మనం వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే పోలీసులు, అయ్యా మా డీజీపీ స్థాయికే ఎంట్రీ లేదు, మీరు ఎలా వస్తారని అడిగా.
అదిగో అది
ఒక డీజీపీ ర్యాంక్ లాగా లోపల రానివ్వలేదు, సామాన్య ప్రజలు ఎలా కలుస్తారు? ఇప్పుడు ఎలా అంటే మొత్తం గడియలు కూలగొట్టేసి వెళ్ళిపోయారు. అంటే ఇంత అరాచకం వాళ్ళు చేశారు. ఇప్పుడు వాళ్ళు కూలిపోవడానికి ఎలా అంటే వాళ్ళ కొమ్మని వాళ్ళే నరుక్కున్నారు.
వాళ్ళు నరుక్కున్నారు. అది మాట మాత్రం వాస్తవం. గద్దర్నిగా 3 గంటలు ఎలా నిలబెట్టినట్టే అది వాస్తవం ఖచ్చితంగా అయి ఉంటుంది.
పాప ఆయన ఎంతో అలుపైన కనీసం గద్దర్ చనిపోతే చివరి ఆఖరి క్షణాన్ని చూశాడు.
ఎందుకంటే
కనీసం ఆయనకు ఒక హోదా. ఇప్పుడు నేను ఏమంటానంటే చచ్చిపోయిన తర్వాత మర్యాద చేయడం కన్నా బతుకున్నప్పుడు చేస్తా బాగుంటుంది కదా అని.
రైట్. సో ఇకపోతే ఇది ఏంటంటే ఇప్పుడు మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళని మీరు దొక్కుడు, మీరు వాళ్ళని దొక్కడం కంటే ఓట్లేసి మిమ్మల్ని గెలిపించిన ప్రజలు ఏదైతే ప్రజల్ని దొక్కకుండా ప్రజలకి ఏదైతే మిమ్మల్ని నమ్మి ఓట్లేసిర్రో ఈ ఎలక్షన్ల స్టంటు లేకపోతే ఆ అప్పు ఉందని చెప్పేసి ఈ అప్పు ఉందని చెప్పి జాప్యం చేయకుండా
ప్రజల్ని తొక్కకుండా ఉండండి చాలు. ఓట్లు వేశారో మీరు టైం తీసుకోండి, ఆలస్యమైనా లేట్గా వచ్చినా లేటెస్ట్గా చేయండి, మేము కాదనట్లేదు. బట్ ఏనుగులు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయండి revanth reddy గారు, మీరు వాటికి స్పందించకండి అంటున్నారు.
మీరు
ఎందుకంటే మీ క్యారెక్టరైజేషన్ బయట పెట్టడానికి వాళ్ళు అలా ప్రవర్తించే ఛాన్స్ కూడా ఉంటుంది.
అవును
మీరు అంటే ప్రతి మనిషికి ఆవేశం ఉంటుంది, కానీ మీరు ఆలోచనతో సీఎం అయ్యారు, చాలా గ్రేట్. అదే ధీమాతో మీరు వెళ్ళండి, ప్రజానాయకుడు అనిపించుకున్నారు, అది చిరస్థాయిలో నిలిచిపోయేలా ట్రై చేయండి, మేము చెప్తున్నాం. మేము
ప్రతిపక్ష నేతలు రెచ్చగొడుతుంటే మీరు రెచ్చిపోతున్నట్టే కనిపిస్తుంది తప్పితే, ఎందుకంటే ముందు 100 రోజులు ఎవడి మాటలు పట్టించుకోకుండా అసలు ఎట్లా దీన్ని ముందుకు తీసుకుపోవాలి, ఎట్లా ఆదాయం తీసుకురావాలి, మనం ఇచ్చిన 6 గ్యారంటీలు ఏదైతే ఉందో ప్రజలకు ఎట్లా చేరువాయాలనేది ఆలోచన చేయాలి తప్పితే వాళ్ళు మాట్లాడి మీరు మాట్లాడి ఈ 100 రోజులు ఇయ్యే సరిపోతే 100 రోజుల తర్వాత ఇంకెక్కువ ప్రశ్నిస్తారు.
100 రోజులు ఇంకెక్కువ ప్రశ్నిస్తారు, అప్పుడు ఆ ప్రశ్నలు తట్టుకోలేరు.
ఇప్పుడు ప్రతిపక్ష నేతలే ప్రశ్నిస్తారు కానీ 100 రోజులు అయిపోతే ప్రజలు కూడా ప్రశ్నిస్తారు.
రేపొద్దున ప్రజలు ప్రశ్నిస్తారు, అప్పుడు చాలా బర్డెన్ అయిపోతుంది మీకే.
రైట్.
అందుకనే
అందుకే ఆ ప్రజలు కూడా ప్రశ్నించే స్థాయికి తీసుకురావద్దని అంటే ఇలాంటి వాళ్ళ మాటలు బంద్ చేసి వాళ్ళ మాటలు మీరు పట్టించుకోకుండా.
ఇదంతా కేసీఆర్ యాక్చువల్లీ లాస్ట్ గవర్నమెంట్ లో మాట్లాడే మాటలు, పండబెట్టి తొక్కుతాం, తొక్కి నారా తీస్తాం, ఇసిరి అవతల కొడతాం, ఇంకా రకరకాలుగా నాకు తెలిసి బూతుల చరిత్రలో బూతుల పుస్తకాలు కూడా బూతులు కూడా సిగ్గుపడతాయి అలా తిట్టాడు.
అవును. అవును.
అలా ధోరణిలో మీరు ఎలాకండి అని మేము చెప్తున్నాం. అది ఎవడ్రా ప్రభుత్వాన్ని పడగొట్టాడు?
రైట్.
ఒకరు చెప్తున్నాను revanth reddy గారు, ఆఖరి మాటగా, చివరి మాటగా, చిన్న మాటగా, చిరు మాటగా మీకు ఒక విషయం చెప్తున్నాను. ఏంటంటే ప్రజల చేత ఎన్నుకున్న నాయకుడు కాబట్టి ఆ ఉంచుకోండి. ప్రతినిత్యం ప్రజల కోసం కష్టపడుతున్నాను, నేను కష్టపడట్లేదు మేము అనట్లేదు, బట్ ప్రతి స్థాయికి స్పందించకండి అంటున్నాం మేము.
వాస్తవం.
ఎందుకంటే రేపు పొద్దున ఇది అలుసుగా తీసుకుని మీకు ప్రమాదం రాకుండా చూసుకోండి అని మేము చెప్తున్నాం. అదే
మీరు ఇంకా రెచ్చిపోయేట్లా మాట్లాడితే మాత్రం అవతల వాళ్ళకి కూడా కొంత ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది అంటున్నాను. ఇది ఒక చిన్న సలహా సూచనగా మీరు తీసుకుని మీరు చేసే పనిలో కరెక్ట్ వేలో ఇంకా బాగా వెళ్తారని మేము అయితే ఆశిస్తున్నాం.
కాబట్టి
ఆ ఒక్క వీడియో దానికోసం ఒక చిన్న వీడియో చేయడం కూడా జరుగుతుంది.
రైట్.
ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆకాశం న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా సలహాలు, విలువైన సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే కింద కామెంట్స్ రూపంలో కూడా తెలపండి. ఈ లింక్ని షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip
Kiran Jupalli.
signing off. బాగా వచ్చిందా?